రెండవ దినవృత్తాంతాలు 6. అప్పుడు సొలొమోను ఇలాగు ప్రకటన చేసెను: గాఢాంధకారమందు నేను నివాసము చేయుదునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. నీవు నిత్యము కాపురముండుటకై నిత్య నివాస స్థలముగా నేనొక ఘనమైన మందిరమును నీకు కట్టించి ఉన్నాను అని చెప్పి రాజు తన ముఖము ప్రజల తట్టు తిప్పుకొని ఇశ్రాయేలు సమాజకులందరూ నిలిచియుండగా వారిని దీవించెను. మరియు రాజు ఇట్లు ప్రకటన చేసెను: నా తండ్రి అయిన దావీదునకు మాట ఇచ్చి తానే స్వయముగా నెరవేర్చిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. ఆయన సెలవిచ్చినదేమనగా, నేను నా జనులను ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన దినము మొదలుకొని నా నామముండుటకై ఒక మందిరమును కట్టింపవలెనని నేను ఇశ్రాయేలు గోత్ర స్థానములో ఏ పట్టణముకైనను కోరుకొనలేదు. నా జనులైన ఇశ్రాయేలుల మీద అధిపతిగా ఉండుటకై ఏ మనుష్యుని అయినను నేను నియమించలేదు. అప్పుడు నా నామమందుండుటకై యెరూషలేమును కోరుకొంటిని. నా జనులైన ఇశ్రాయేలుల మీద అధిపతిగా ఉండుటకై దావీదును కోరుకొంటిని. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టింపవలెనని నా తండ్రి అయిన దావీదు మనోభిలాష గలవాడాయెను. అయితే యెహోవా నా తండ్రి అయిన దావీదుతో సెలవిచ్చినదేమనగా, నా నామఘనత కొరకు మందిరమును కట్టింపవలెనని నీవు ఉద్దేశించిన ఉద్దేశము మంచిదే, కానీ నీవు ఆ మందిరమును కట్టరాదు. నీకు పుట్టబోవు నీ కుమారుడే నా నామమునకు ఆ మందిరమును కట్టును. అప్పుడు తాను అట్లు చెప్పియున్న మాట యెహోవా ఇప్పుడు నెరవేర్చియున్నాడు. యెహోవా సెలవు ప్రకారము నేను నా తండ్రి అయిన దావీదునకు ప్రతిగా రాజునై ఇశ్రాయేలుల రాజాసనమందు కూర్చుండి ఇశ్రాయేలుల దేవుడైన యెహోవాకు మందిరమును కట్టించి యెహోవా ఇశ్రాయేలుతో చేసిన నిబంధనకు గురుతైన మండపమును దాని యందు ఉంచితినని చెప్పి ఇశ్రాయేలందరూ సమాజముగా కూడి చూచుచుండగా యెహోవా బలిపీఠము ఎదుట నిలిచి తన చేతులు చాపి ప్రార్థన చేసెను. తాను చేయించిన 5 మూరల పొడవును, 5 మూరల వెడల్పును, 3 మూరల ఎత్తును గల ఇత్తడి చప్పరమును ముంగిటి ఆవరణమునందుంచి దాని మీద నిలిచియుండి సమాజముగా కూడియున్న ఇశ్రాయేలందరి ఎదుటను మోకాళ్ళూని చేతులు ఆకాశము వైపు చాపి సొలొమోను ఇట్లా ప్రార్థన చేసెను: యెహోవా ఇశ్రాయేలు దేవా, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించు నీ భక్తులకు నిబంధన నెరవేర్చు కృపను చూపుచు ఉండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు.
నీ సేవకుడైన దావీదు అను నా తండ్రితో నేను సెలవిచ్చిన మాట నెరవేర్చియున్నాను. నీవు వాగ్దానము చేసిన ఈ దినమున కట్టబడుచున్నట్లుగా దానిని నెరవేర్చియున్నావు. నీవు నా ముందర నడిచినట్లుగా నీ కుమారులను తన ప్రవర్తన కాపాడుకొని నా ధర్మశాస్త్రము చొప్పున నడిచిన యెడల ఇశ్రాయేలు సింహాసనము మీద కూర్చుండువాడు నా ఎదుట నీకుండక పోనని నీవు నా సేవకుడైన దావీదు అను నా తండ్రితో సెలవిచ్చిన మాట ఇశ్రాయేలు దేవా యెహోవా దయచేసి నెరవేర్చుము. ఇశ్రాయేలు దేవా యెహోవా, నీవు నా సేవకుడైన దావీదుతో సెలవిచ్చిన మాట ఇప్పుడు స్థిరమవునుగాక. మనుషులతో కలిపి దేవుడు భూమియందు నివాసము చేయును. ఆకాశమును మహాకాశమును నిన్ను పట్టజాలనే చాలవే. నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా? దేవా యెహోవా, నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన యందును విన్నపము యందును లక్ష్యముంచి నీ సేవకుడైన నేను చేయు ప్రార్థన పెట్టు మొరను ఆలకించుము. నీ సేవకులు ఈ స్థలము తట్టు తిరిగి చేయుచున్న విన్నపములు వినుటకై నా నామమును అచ్చట ఉంచెదనని నీవు సెలవిచ్చిన స్థలమందున్న ఈ మందిరము మీద నీ కనుదృష్టి రాత్రింబవలు నిలుచునుగాక. నీ సేవకుడును నీ జనులైన ఇశ్రాయేలును ఈ స్థలము తట్టు తిరిగి చేయబోవు ప్రార్థనలను నీవు ఆలకించుము. ఆకాశమునున్న నీ నివాస స్థలమునందు ఆలకించుము. ఆలకించునప్పుడు క్షమించుము. ఎవడైనను తన పొరుగువాని యెడల తప్పు చేసినప్పుడు అతని చేత ప్రమాణము చేయించుటకై అతని మీద ఒట్టు పెట్టబడి ఆ ఒట్టు మందిరమందుండు నీ బలిపీఠము ఎదుటకి వచ్చినప్పుడు నీవు ఆకాశమందు విని నీ దాసులను న్యాయము తీర్చి హాని చేసిన వాని తల మీద శిక్ష రప్పించి నీతిపరుల నీతి చొప్పున వానికిచ్చి వాని నీతిని నిర్ధారణ చేయుము. నీ జనులైన ఇశ్రాయేలు నీ దృష్టికి ఎదుట పాపము చేసిన వారై తమ శత్రువుల బలమును నిలువలేకపోయినప్పుడు వారు నీ యొద్దకు తిరిగి వచ్చి నీ నామమును ఒప్పుకొని ఈ మందిరమందు నీ సన్నిధిని ప్రార్థించి విన్నపము చేసిన యెడల ఆకాశమందు నీవు విని నీ జనులైన ఇశ్రాయేలు చేసిన పాపమును క్షమించి వారికిని వారి పితరులకును నీవిచ్చిన దేశమును వారిని మరలా రప్పించుదువుగాక. వారు నీ దృష్టి ఎదుట పాపము చేసినందున ఆకాశము మూయబడి వాన కురియకున్నప్పుడు వారు ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేసి నీ నామమును ఒప్పుకొని నీవు వారిని శ్రమపెట్టినప్పుడు వారు తమ పాపములను విడిచిపెట్టి తిరిగిన యెడల ఆకాశమందున్న నీవు ఆలకించి నీ సేవకులను నీ జనులకును ఇశ్రాయేలు చేసిన పాపమును క్షమించి వారు నడవలసిన మంచి మార్గము వారికి బోధించి నీవు నీ జనులకు స్వాస్థ్యముగా ఇచ్చిన దేశమును వాని దయచేయుదువుగాక. దేశమునందు కరువు గాని తెగులు గాని కనపడినప్పుడైనను, గాడ్పు గాని దెబ్బ గాని చిత్తపట్టుట గాని తగిలినప్పుడైనను, మిడతలు గాని చీడ పురుగులు గాని దండు దిగినప్పుడు అయినను, వారి శత్రువులు వారి దేశపు పట్టణములో వారిని ముట్టడి వేసినప్పుడైనను, ఏ బాధ గాని ఏ రోగము గాని వచ్చినప్పుడైనను, ఎవడైనను ఇశ్రాయేలీయులకు నీ జనులందరూ కలిసి అయినను నొప్పి గాని కష్టము గాని అనుభవించుచు ఈ మందిరము తట్టు చేతులు చాపి చేయు విన్నపములను ప్రార్థనలను నీ నివాస స్థలమైన ఆకాశమందుండు నీవు ఆలకించి క్షమించి, నీవు మా పితరుల దేశమందు వారు తమ జీవితకాలమంతయు నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గములలో నడిచినట్లుగా వారి వారి హృదయములను ఎరిగి ఉన్న నీవు వారి సకల ప్రవర్తన తగిలినట్లుగా ప్రతిఫలము దయచేయునుగాక. నీవు ఒక్కడివే మానవుల హృదయమును ఎరిగిన వాడవు కదా. మరియు నీ జనులైన ఇశ్రాయేలు సంబంధులు కాని అన్యులు నీ ఘనమైన నామమును గూర్చి నీ బాహుబలమును గూర్చి చాచిన చేతులను గూర్చి వినిన వారై దూరదేశం నుండి వచ్చి ఈ మందిరము తట్టు తిరిగి విన్నపము చేసినప్పుడు నీ నివాస స్థలమగు ఆకాశము నుండి నీవు వారి ప్రార్థనను అంగీకరించి నీ జనులకు ఇశ్రాయేలుకు తెలుసుకొనున్నట్లు భూజనులందరూ నీ నామమును తెలుసుకొని నీ యందు భయభక్తులు కలిగి నేను కట్టిన ఈ మందిరమును నీ పేరు పెట్టబడినని గ్రహించినట్లుగా ఆ అన్యులు నీకు మొరపెట్టిన దానిని నీవు దయచేయుదువుగాక. నీ జనులు నీవు పంపిన మార్గమందు తమ శత్రువులతో యుద్ధము చేయుటకై బయలుదేరనుద్దేశించి నీవు కోరుకొనిన ఈ పట్టణము తట్టును నీ నామమునకు నేను కట్టించిన ఈ మందిరము తట్టు తిరిగి విన్నపము చేసిన యెడల ఆకాశము నుండి నీవు వారి విన్నపములను ప్రార్థనను ఆలకించి వారి కార్యమును నిర్వహించుదువుగాక. పాపము చేయని వాడెవడూ లేడు కనుక వారు నీ దృష్టి ఎదుట పాపము చేసినప్పుడు నీవు వారి మీద ఆగ్రహించి శత్రువుల చేతికి వారిని అప్పగింపగా చెరపట్టు వారు వారిని దూరమైనట్టి గాని సమీపమైనట్టి గాని తమ దేశమునను పట్టుకొని పోగా వారు చెరకుపోయిన దేశమందు బుద్ధి తెచ్చుకొని మనసు తిప్పుకొని మేము పాపము చేసితిమి, దోషులమైతిమి, భక్తిహీనులుగా నడిచితిమి అని ఒప్పుకొని తాము చెరలోనున్న దేశమందు పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ నీ యొద్దకు మళ్ళుకొని తమ పితరులకు నీవిచ్చిన తమ దేశము మీదకి నీవు కోరుకొనిన ఈ పట్టణము మీదకి నీ నామ ఘనత కొరకు నేను కట్టించిన ఈ మందిరము మీదకి నీ మనస్సు తిప్పి విన్నపము చేసిన నీ నివాస స్థలమైన ఆకాశం నుండి నీవు వారి విన్నపములను ప్రార్థనను ఆలకించి వారి కార్యము నిర్వహించి నీ దృష్టి ఎదుట పాపము చేసిన నీ జనులను క్షమించుదువుగాక. నా దేవా, ఈ స్థలమందు చేయబడు విన్నపమును మీద నీ కనుదృష్టి యుంచుదువుగాక, నీ చెవులు దానిని ఆలకించునుగాక. నా దేవా యెహోవా, బలమునకాధారమగు నీ మందసమును దృష్టించి లెమ్ము, నీ విశ్రాంతి స్థలమందు ప్రవేశించుము. దేవా నా యెహోవా, నీ యాజకులు నీ రక్షణ ధరించుకొందురుగాక, నీ భక్తులు నీ మేలును బట్టి సంతోషింతురుగాక. దేవా యెహోవా, నీవు నీ చేత అభిషేకము నొందిన వానికి పరాజ్ముఖుడవై ఉండకుము. నీవు నీ భక్తుడైన దావీదునకు వాగ్దానము చేసిన కృపలను జ్ఞాపకము చేసుకొనుము.